Hello friends, welcome to my channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ నుండి కొత్తగా అసిస్టెంట్ ఉద్యోగాలకి సంబంధించి అన్ని జిల్లాల వారు అప్లై చేసుకునే విధంగా ఒక నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. సో ఈ నోటిఫికేషన్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. సో వీడియో చూస్తున్నటువంటి వారు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీ ఇంట్లోనే ఉండి మీ మొబైల్ ఫోన్ ద్వారా ల్యాప్టాప్ కూడా అవసరం లేకుండా ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు ఆఫర్ చేస్తున్నటువంటి online courses like MBA, MCA, MA sociology, BCom accountancy లాంటి కోర్సుల్లో తక్కువ ఫీతో జాయిన్ అయ్యి మీరు రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే ఆ కోర్సెస్ని కంప్లీట్ చేసుకునే అవకాశాన్ని ఆంధ్ర యూనివర్సిటీ వారు మీకు కల్పిస్తున్నారండి. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేసి వెంటనే జాయిన్ అవ్వండి. మీకు ఆన్లైన్ కోర్సెస్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేయడం ద్వారా మీకున్నటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. నేను చదువుకునేటువంటి రోజుల్లో ఇలాంటి ఆన్లైన్ కోర్సెస్ అయితే మాకు అవైలబుల్లో లేవండి. మేము ఆఫ్లైన్లోనే కాలేజ్కి వెళ్ళి కోర్సెస్ నేర్చుకునేవాళ్ళం. ఇప్పుడు మీరు మీ ఇంట్లోనే ఉండి అది కూడా మీ మొబైల్ ఫోన్లోనే మీరు కోర్సెస్ అన్నీ కూడా యాక్సెస్ చేయొచ్చు. సో ఇప్పుడు మీకు ఆ అవకాశం ఆంధ్ర యూనివర్సిటీ వారు కల్పిస్తున్నారు. మీరు ఈ ఆన్లైన్ కోర్సెస్లో జాయిన్ అయితే మీకు ఈ బుక్స్, స్టడీ గైడ్, ప్రాక్టీస్ టెస్టులు అన్నీ కూడా మీకు రిసోర్సెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇందులో శ్రీ ఎం వెంకయ్య నాయుడు గారు, డాక్టర్ దువ్వూరి సుబ్బారావు గారు, శ్రీమతి మినీ ఐపీఈ, అలాగే జస్టిస్ జె చలమేశ్వర్ గారు నోటబుల్ అల్యూమిని కింద ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి ఉన్నారండి. సో డిస్క్రిప్షన్లో నేను మీకు గూగుల్ ఫామ్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్పై క్లిక్ చేసి మీరు ఇప్పుడే ఆ ఫామ్ని ఫిలప్ చేసి సబ్మిట్ చేయండి. మీరు ఆన్లైన్లో చాలా తక్కువ ఫీతో మీరు ఈ కోర్సెస్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఉంటుంది, చూడండి. ఫ్రెండ్స్, మనకి నోటిఫికేషన్ వచ్చేసి Government of Andhra Pradesh Endowments Department నుంచి అఫీషియల్గా కాంట్రాక్ట్ బేసిస్ కింద 5 ఇయర్స్ పాటు పనిచేయడానికి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఇందులో మనకి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్కి సంబంధించి 40 వేకెన్సీస్ ఉన్నాయి. టెక్నికల్ అసిస్టెంట్స్కి సంబంధించి 30 వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్కి ఏడబ్ల్యూఈ పోస్టులకి సివిల్ ఎలక్ట్రికల్కి సంబంధించి పర్టికులర్ డిగ్రీలో సివిల్ ఎలక్ట్రికల్ చేసినటువంటి క్యాండిడేట్స్ ఈ 40 వేకెన్సీస్కి అప్లై చేసుకోవచ్చు. ఎలక్ట్రికల్కి 5 వేకెన్సీస్, సివిల్ వారికి 35 వేకెన్సీస్ ఉన్నాయి. 18 నుంచి 42 సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి. టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులకి సంబంధించి 30 వేకెన్సీస్కి డిప్లొమా చేసినటువంటి క్యాండిడేట్స్ అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాలి. 18 నుంచి 42 సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలని ఇక్కడ మనకి డీటెయిల్స్ అయితే క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి మనకి ఫుల్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. Engineering assistant executive engineers, sorry, engaging assistant executive engineers and technical assistants on contract basis అని చెప్పేసి ఇచ్చారు. 5th జనవరి లోపు మీరు ఆన్లైన్లో అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి ఎవరికి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి కేటగిరీస్ వైజ్ అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ₹35,000 శాలరీ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంకా ఎక్స్ట్రా అలవెన్సెస్ కూడా ఉంటాయి. Travel allowances, phone charges ₹3,000 వరకు మీకు పే చేయడం జరుగుతుంది. ఇంకా టెక్నికల్ అసిస్టెంట్స్కి సంబంధించి కూడా చాలా మంచి శాలరీస్ అయితే ఉన్నాయి. ₹25,000 శాలరీ అయితే మీకు ఇక్కడ పే చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఈ పోస్టులకి మీకు క్వాలిఫికేషన్స్ ఉంటే ఖచ్చితంగా మీరు 5th జనవరి లోపు అప్లికేషన్స్ పెట్టుకోండి. సో ఇక్కడ మనకి ఇంగ్లీష్లో ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. సో 100 మార్క్స్కి సంబంధించి క్వశ్చన్స్ అయితే వస్తాయి. OMR based examination అయితే ఉంటుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్ అలాగే జనరల్ నాలెడ్జ్ నుంచి 20 క్వశ్చన్స్ వస్తాయి. ఇంకా మిగిలినటువంటి 80 క్వశ్చన్స్ వచ్చేసి మనకి టెక్నికల్ క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. 3 అవర్స్ ఎగ్జామినేషన్ ఉంటుంది. విజయవాడలో మనకి ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ఉంటుందని ఇక్కడ డీటెయిల్స్లో ఇచ్చారు. సో ఈ పోస్టులకి సంబంధించి మీరు OMR based examination అయితే రాయాలి. గేట్ సిలబస్ని ప్రిపేర్ అవ్వాలని చెప్పేసి ఇక్కడ AW పోస్టులకి సంబంధించి ఇచ్చారు. ఇంకా టెక్నికల్ అసిస్టెంట్స్కి వచ్చేసి సిలబస్ is enclosed అని చెప్పేసి మనకి అఫీషియల్ వెబ్సైట్లో అయితే సిలబస్ కూడా ఇచ్చారు. సో మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి రిక్రూట్మెంట్కి సంబంధించి మీకు క్వాలిఫికేషన్స్ ఉంటే అప్లై చేయండి. సో ఈ నోటిఫికేషన్ PDF నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి.